వేసేవాడెవడు, వేయించుకునేవాడెవడు? అందరికీ నమస్కారం. నా పేరు Anilkumar Yadav Deshmukh. Welcome to our YouTube channel. అనగనగా ఓ అఘోరి, ఆ అఘోరికి ఇద్దరు భార్యలు. నిజంగా ఇది ఎట్లా స్టార్ట్ చేయాలి, అసలు నాకు లైన్ ఎట్లా దొరకాలా అని చెప్పి రిఫరెన్స్ ఎట్లా వాడుకోవాలా నాకు అర్థం కాలేదు. ఎందుకంటే జనాలకు పాపం పచ్చళ్ళ పంచాయతీ అయిపోయింది, ఇప్పుడు అఘోరి పంచాయతీ వచ్చింది. మనకి ఎప్పుడుకు ఏదో ఒకటి అట్లా మైండ్లో అది లేకపోతే అది మనకు ఆగదు కదా. ఏదో ఒకటి ఎక్కడో దగ్గర ఏదో ఒకటి జరగాల. అది జరిగితేనే మనం ఆనందం, మనకు తృప్తి, సంతృప్తి, ఏదో సాధించే సహం అన్న ఫీలింగ్. ఆ ఫీలింగ్ కోసం మనిషి ఏదైనా చేస్తాడు. సో మంచి కంటెంట్, ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. అయితే ఈ అఘోరి ఒక వర్షిని అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నానని చెప్పి దగ్గర దగ్గర 10-15 రోజులకి నేను చూసేదైతే, అంతకుముందు ఎప్పుడైందో నాకు తెలియదు, ఎందుకంటే నేను పెద్దగా అలాంటి కంటెంట్లు మనం పట్టించుకోం. కానీ 10-15 రోజుల నుంచి అయితే నేను చూస్తాను, ఆ అమ్మాయి ఏడుస్తుందా, వాళ్ళ అమ్మ నాన్న ఏడుస్తూ ఉన్నారు, నేను అఘోరితోటే పోతా, అఘోరి మాతతోటే పోతా అని చెప్పి ఆ అమ్మాయి అనడం, అఘోరి కూడా నేను పెళ్లి చేసుకున్న అయిపోయింది మీ ఇద్దరం అని చెప్పి ఇట్లా చేతులు పట్టుకోవడం, ప్రేమ పాటలు పాడుకోవడం, తర్వాత కుక్కని భైరవాన్ని పెంచుకోవడం, ఇట్లా చాలా వాళ్ళ మధ్యలో నడిచిన అన్నీ చూసిన. అయితే రీసెంట్గా ఎవరు మన రాధి అనే అమ్మాయి ఎంటర్ అయింది. ఎంటర్ అయ్యి ఈరోజే వచ్చినట్టుంది కొత్తగా ఫ్రేమ్లకు పట్టుకొచ్చి, ఎందుకంటే సరిపోతలే ఫ్రేము, ఏదో హెల్తీ కనపడుతుంది అన్నమాట. అఘోరి వర్షిని, అఘోరి వర్షిని, వర్షిని కుటుంబం, ఇక అది సైడ్ అయిపోయింది. మళ్ళీ అఘోరి వర్షిని ఫ్రేమ్ ఫుల్ అవ్వట్లా, కాబట్టి కొత్త క్యారెక్టర్ ఎంటర్ చేద్దామని చెప్పి ఒక కొత్త క్యారెక్టర్ని పట్టుకొచ్చాడు రాధిక. ఆమె వచ్చి లాయర్ అట, అడ్వకేట్ అట. ఏం చదివిందో, ఎట్లా లాయర్ అయిందో. ఆమె వచ్చి నేను అఘోరి గారిని నేను పెళ్లి చేసుకున్నాను, నన్ను చేసుకున్న తర్వాత నన్ను జనవరి 1 చేసుకున్నాడు, వర్షిని జనవరి 13 అనుకుంటా చేసుకున్నాడు. నేను మొదటి భార్య నేను ఉన్నాక రెండో భార్యని ఎట్లా చేసుకుంటాడు, ఇట్లా ఎంతమంది జీవితాలు ఆగమైతాయో అని చెప్పి నేను జనాల ముందుకు వచ్చిన, మీడియా ముందుకు వచ్చిన, నాకు న్యాయం జరగాల, అఘోరిని శిక్షించాలా, అఘోరి మీద అది చేయాలి ఇది చేయాలని చెప్పి పోలీసులు యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఆవిడ కోరుతా ఉంది. తర్వాత ఇటు వర్షిని వాళ్ళ తల్లిదండ్రులేమో మా బిడ్డ ఎటు పోయిందో, మా బిడ్డ పోతుంది అయ్యా అని చెప్పి వాళ్ళు వలవల వల అని వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు. మీడియాలో కూడా ఎట్లా అసలు అఘోరి మీద విరుచుకుపడతా ఉన్నారు జనాలంతా. కాదు, ఇప్పుడు నాకు ఒక చిన్న డౌటు, ఇప్పుడు వర్షిని తల్లిదండ్రులు అంతగా బాధపడి భయపడిపోవాల్సినంత దుర్మార్గం ఏం జరిగింది అక్కడ? ఇప్పుడు వీళ్ళ కూతురు ఒక తాగుబోతునో, ఓ తిరుగుబోతునో, లేకపోతే ఒక రేపిస్ట్నో, లేకపోతే ఒక టెర్రరిస్ట్నో తీసుకొని వెళ్తే ఇలా తల్లిదండ్రులు బాధపడాలి. అతను వెళ్ళింది, ఆ అమ్మాయి వెళ్ళింది ఒక ట్రాన్స్జెండర్ కదా, ఒక ట్రాన్స్జెండర్ తోటి పోయింది, ఆపరేషన్ చేయించుకున్న ట్రాన్స్ తోటి. వాళ్ళ అమ్మాయిని అతను ఏమీ చేయలేడు, ఆ అమ్మాయిని సెక్సువల్గా వాడుకోలేడు, ఆ అమ్మాయికి ఏమంటారు, అమ్మాయిని ఆగం చేయలేడు, రేప్ చేయలేడు, ఇంకేదో ఇంకేదో అమ్మాయిని కడుపు చేయలేడు, ఓ తల్లిని కూడా చేయలేడు, ఓ బిడ్డను కూడా పుట్టించలేడు. అసలు ఏది జరగదు. వాళ్ళ అమ్మాయి ఒక సేఫ్ హ్యాండ్స్లోనే ఉన్నదనేది నా భావన. కాకపోతే ఇక్కడ బుద్ధి లేనిది ఎవరికంటే వర్షినికి. నమ్మింది, తను వెళ్ళాలనుకుంది, వెళ్ళనియండి, ఏమైంది, ఏడ్చుడు ఎందుకు? వాడేం ఆగం చేయడు కదా, నా బిడ్డ బతకాలని చంపట్లేడు కదా, 3 పూట్ల తిండి పెడతాడు, వేదాల మంత్రాల మరి ఏదో నేర్పుతాడు, అవేవి రాకపోతే ఏదో అట్లా పోయినామా, కార్లు ఎంజాయ్ చేసినామా, అటు ఇటు తిరిగి వచ్చినామా, ఆ డబ్బులు మొత్తం అయిపోయిందా. తర్వాత ఆ అమ్మాయి ఒక రోజు రియలైజ్ అవుతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు, 2-3 నెలలకు మించి ఆ అమ్మాయి ఆడితో ఉండలేదు. మహా అయితే ఒక 2-3 సంవత్సరాలు. ఏమవుతుంది లోపల, ఏమవుతుంది? ఈ అమ్మాయికి ఓ 2 నెలలు ఉంటుంది, ఓ 6 నెలలు ఉంటుంది, ఓ ఏడాది ఉంటుంది. ఆ తర్వాత ఈ అమ్మాయికి వయసు పెరిగే కొద్దీ కొంత కోరికలు, కొంత ఒక జంట కావాలని చెప్పి ఎవరికైనా కలిగిద్ది కదా, ఈ జంతువులకు కూడా కలిగిద్ది కదా. మరి ఈ అమ్మాయి ఒక లేడీ, ఈ అమ్మాయికి ఒక మగాడు కావాలి, ఒక తోడు కావాలని చెప్పి ఈ అమ్మాయికి కూడా ఇన్ ఫ్యూచర్ ఒక 2-3 ఇయర్స్ తర్వాత నేను అనిపిస్తుంది. ఆ తర్వాత ఈ అమ్మాయి తిరిగి వస్తుంది కదా, ఈ అమ్మాయిని ఏం తీసుకుపోయి ఎక్కడనో మర్డర్ మానభంగాలు ఏం చేస్తలేరు కదా. అసలు మీడియా ఎందుకు ఇంత అఘోరి రా, నువ్వు అమ్మాయిని పట్టుకురా, అసలు అమ్మాయిని వదిలిపెట్టు, ఎందుకంత సీన్ క్రియేట్ చేయడం? ఏం చేస్తుంది అఘోరి అసలు? ఏమన్నా చేయగలుగుతుందా? వర్షిని ఏం చేస్తుంది? ఏం చేయదు. వర్షిని ఏం చేస్తుంది? లైఫ్ని ఎంజాయ్ చేస్తుంది. అసలు నాకు తెలిసినంత వరకు వర్షిని లైఫ్ ఎంజాయ్ చేస్తుంది. మంచిగా కార్లు ఎక్కింది, మంచిగా మహారాష్ట్ర, గుజరాత్, రాజస్థాను, అటు యూపీ అన్ని దేశం మొత్తం తిరిగి వస్తుంది. ఎక్కడెక్కడ సాధువు, ఎక్కడెక్కడ ఋషులు ఉన్నారు, ఎక్కడెక్కడ అఘోరీలు ఉన్నారు, ఎక్కడెక్కడ పెద్ద పెద్ద యాగాలు లేకపోతే పెద్ద పెద్ద మంత్రాలు చదివేటోళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు, వాళ్ళందరి దగ్గరికి పోతుంది, వాళ్ళని కలుస్తుంది, చూస్తుంది, పోతుంది. తిరగని ఒక సంవత్సరం తిరగని, ఓ 2 సంవత్సరాలు తిరగని తర్వాత అమ్మాయికి బోర్ కొడుతుంది, బోర్ కొట్టినాక వచ్చేస్తుంది కదా. ఈ లోపల ఎందుకు ఇంత ఆవేదన, ఒక్కెక్కి ఏడవాల్సినంత అవసరం వచ్చింది? ఆడేం మీ అమ్మాయిని ఏమి చేయలేడు కదా ఏ రకంగా కూడా. ఈ లాయర్ నన్ను కాదని ఇంకొక పెళ్ళి చేసుకున్నాడు, అసలు ఎట్లా చేసుకుంటాడు అని శిక్షించ.
ఒకటే దిక్కులేదు మాకు ఇక్కడ. అతన్ని రెండు పెళ్ళిళ్ళు ఎట్లా చేసుకున్నారు అసలు? ఏముంది మాలో లేనిదేంది, అతనిలో ఉన్నదేంటి అసలు? నేను ఒక్కరిని చూడలేకపోతున్నా, మీ అందరు చూడలేకపోతున్నా. అసలు వాళ్ళలో ఉంది ఏంది, మా దగ్గర లేనిది ఏంది? అఘోరిని పెళ్లి చేసుకున్నాను నువ్వు చెప్పడం ఏంది అసలు? నీ పరువు నీ తీసుకోవడం కాకపోతే అసలు నువ్వు చేసుకున్న సంగతి ఎవరికైనా తెలుసా? మీ ఆయన వేరే అమ్మాయితోటి పోయిండని చెప్పి అఘోరి వచ్చి నాకు క్లారిటీ ఇచ్చింది. వాళ్ళ ఆయన ఈమెను వదిలిపెట్టి సరే సరే ఏదో వాళ్ళ వాళ్ళ మధ్యలో ఉన్న పర్సనల్ ప్రాబ్లమ్స్ మనకు సంబంధం లేదు, అతను వేరే అమ్మాయితోటి షిఫ్ట్ అయిపోయిందంట, ఈమె సింగిల్గా ఉండిపోయిందట. సింగిల్గా ఉంటే నీ ప్రొఫెషన్ ఉంది, ఆ ప్రొఫెషన్ చూసుకో. సరే ఒక నీ సమస్యల్ని ఒక అఘోరి పరిష్కరిస్తాడు అనుకోని నువ్వు ఓపెన్ అయిపోయినావు, మాట్లాడినావు, సరే పెళ్ళిలో ఏదో జరిగింది. అది మీడియా ముందుకు వచ్చి చెప్పాల్సినంత కర్మేం పట్టింది తల్లి నీకు? నాకు అర్థం కాదు. నువ్వు చేసుకుని సాధించింది ఏముంది అసలు? అసలు ఎందుకు చేసుకున్నావు? ఆ వర్షిని చేసుకుంటే నీకు వచ్చిన నష్టం ఏంది? ఇప్పుడు నువ్వు అఘోరితోటి వెళ్ళి కాపురం చేసేది లేదు, అఘోరి నిన్నేం చేయలేదు. తర్వాత నువ్వు చేసుకున్న సంగతి నీ కుటుంబానికి తెలియదు, నీ ఇంట్లో తెలియదు. అనవసరంగా ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి నన్ను ఇట్లా మోసం చేసారంటే మోసం చేయలా, మీరు మోసపోయిళ్ళు. అఘోరి ఎవరిని మోసం చేయట్లేదు, మనకు మనమే మోసపోతున్నాం. మోసపోవడం కూడా కాదు, మనోళ్ళు కూడా మనలో ఒక జీలు ఉంది, అఘోరితో తిరగాల, మంచిగా లగ్జరీ కార్లు వస్తుంది, బాగా పైసలు ఉన్నాయి, ఓకేనా, నా వాడక భాష వస్తుంది, బాగా డబ్బులు ఉన్నాయి అఘోరి దగ్గర, మంచిగా కార్లు ఏమంటారు మంచి డబ్బులు బాగా ప్రాపర్టీస్, ఎవరు పడితే వాళ్ళ అకౌంట్లో డబ్బులు కొట్టుడు వాళ్ళు ఉంటారు కదా. ఇక దైవభక్తి ఉన్నోళ్ళు లేకపోతే మూఢనమ్మకాలు నమ్మేటోళ్ళు వాళ్ళు ఫండ్స్ పంపిస్తూ ఉన్నారు. ఈ అఘోరి ఎంజాయ్ చేస్తూ ఉంది, అతనితో పాటుకి వర్షిని కూడా వెళ్ళి ఎంజాయ్ చేస్తుంది. చేయని ఆ జీల్ అంతే, తిరగాలని ఉంది ఆమెకు, తిరుగుతుంది. ఈమెకు కూడా ఈ రాధికకు కూడా పెళ్లి చేసుకోవాలనుకుంది, అసలు ఎట్లుంటుంది వీళ్ళతో లైఫ్ ఎట్లుంది చూడాలనుకుంది, చూసింది, అయిపోయింది అంతే. మీడియా ముందుకు వచ్చేందుకు చెప్పినావు అసలు నిజంగా నీకు బుద్ధి ఉందా అసలు? ఎవరన్నా వచ్చి ఒకళ్ళు చెప్పమన్నా చెప్పాల్సినంత కర్మ ఏంది? ఏం సాధించినప్పుడు ఏముంది? ఏం ఉండదు. నువ్వు వెళ్ళినావు, నువ్వే నమ్మినావు, చేసుకున్నావు. ఆ విషయం నువ్వు ఇంట్లో వాళ్ళకి చెప్పలేదు, చట్టబద్ధంగా జరగలేదు, లేకపోతే సమాజం పరంగా కూడా ఓ 10 మందిని పిలిచి చేసుకున్నది కాదు. ఎట్లా లేదు అసలు నీ పెళ్ళి? కానీ నన్ను పెళ్లి చేసుకున్నావు, నన్ను మోసం చేసి, ఏం మోసం జరిగింది అసలు నీకు? నీకు జరిగిన మోసం ఏం చెప్పు. అమ్మాయి ఇట్లా నన్ను వాడుకొని వదిలేసిండు, నన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్పి నాకు కడుపు చేసి వదిలేసిండు, నాకు ఒక బిడ్డ పుట్టిన తర్వాత నాకు అన్యాయం చేసిండు, వాడు నన్ను ఈ రకంగా డబ్బులు మోసం చేసి, అసలు ఏముంది? ఏం లేదు. నీ ఆనందం కోసం అలాంటి అఘోరి, ఒక ట్రాన్స్ అఘోరితోటి పెళ్లి జరిగితే ఎట్లుంటుంది, ఎట్లా ఎంజాయ్ చేయాలి? వాడు కాలేదంటాను, ఇదో అయిందంటాను. సరే కాసేపు అయ్యిందని అనుకుందాం, ఎట్లుంటుందో ఎంజాయ్ చేద్దామని ట్రై చేసినావు, వర్కౌట్ కాలా. ఎందుకంటే ఏముంటుంది, ఏముండదు ఎంతకాలం. ఇప్పుడు కడుపు నిండా అన్నం ఉంటుంది, ఓకే తింటాం, మద్యం తాగాలనిపిస్తే తాగుతాం, దాంతో పాటుగా నిద్ర వస్తే పడుకుంటాం. ఇంకోటి కూడా అదనంగా చేసేది ఉంటుంది కదా, ప్రతి మనిషికి సహజమే కదా, నేచర్ కదా ఇది, ప్రతి జంతువు కూడా చేసేదే కదా పని. సో అక్కడ ఎవరైనా ఎక్కువ కాలం అఘోరి ట్రాన్స్ తోటి ఎవరు ఉండలేరు. అందుకే చాలామంది ట్రాన్స్ బయటకు నన్ను మోసం చేసిండు, నన్ను మోసం చేసిండు అని చెప్పి పాపం ట్రాన్సే బయటకు వచ్చి మొత్తుకుంటూ ఉంటారు. అబ్బాయిలు ఇట్లా వాడుకొని వదిలేసిళ్ళు, డబ్బులు తీసుకున్న నాకు అంచనా ఇన్స్టాల్ అయితే బోల్డ్ ఎంతమంది రోజు కొత్త కొత్త వాళ్ళు డాడీ డాడీ రా డాడీ డాడీ రా డాడీ అని చెప్పి ఆ డాడీ ఎవడో మరి వాడెవడో కానీ ఒకదైతే ఏడిచి ఏడిచి సాగు కొడతా ఉంటారు. అట్లా బోల్డ్ ఎంతమంది ట్రాన్స్ మోసపోతూ ఉన్నారు. కానీ ఇదేం కర్మరా బాబు, ఆడోళ్ళు ట్రాన్స్ని పెళ్లి చేసుకొని ఒకలేమో మోసపోయిన అంటారు, ఈ అమ్మాయి మీ ఇద్దరం సుఖంగా ఉన్నాం, మేము ఎంజాయ్ చేస్తున్నాం, మమ్మల్ని విడదీయకండి, అసలు సమాజం మమ్మల్ని పట్టించుకోకండి, మా సుఖం మేము ఉన్నాం అని చెప్పి అమ్మాయి ఎంజాయ్ చేస్తాం చేయని రాదు. అమ్మాయికి అన్నీ తెలిసే పోయింది. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఆ అమ్మాయి చిన్నపిల్ల, అమ్మాయికి ఏం తెలుసు, ఎంజాయ్ చేయాలనుకుంటుంది, జీవితాన్ని ఎంజాయ్ చేస్తుంది. కొద్ది కాలం ఒక ఏమంటారు, ఒక హిమాలయాలకు అలాంటి ప్రదేశాలకు తిరగాలనుకుంటుంది, తిరుగుతుంది. ఆ ఊరితోటి ఎంజాయ్ చేయాలనుకుంటే చేస్తాను, అంతే, that's it. కొద్ది కాలం తర్వాత అమ్మాయికి విరక్తి కలిగిద్ది, అబ్బా ఏముందిరా దీంట్లో, రోజు బూసే బూడిదే కదా, రోజు తిరిగే తిరుగుడే కదా, ఎందుకురా బాబు ఇది, శుభ్రంగా ఉండు, ఒక మంచి అబ్బాయిని చూసుకొని పెళ్లి చేసుకుంటే కదా పిల్లల్ని కానైతే లైఫ్ సెటిల్ అయిపోద్ది నాదని చెప్పి ఆ రకమైన ఆలోచన అమ్మాయిలో మళ్ళీ వస్తుంది కొద్ది రోజుల తర్వాత. ఈ లోపల ఈ మీడియాకు చెప్పిన కదా పచ్చల పంచాయతీ అయిపోయింది, ఆ గురి పంచాయతీ వచ్చేసింది. తల్లిదండ్రులు కూడా అంత ఎమోషనల్ అయిపోయి అంత ఏడుపు దేనికి, మీ కూతురు ఏం చేస్తాడు తీసుకుపోయి, ఒక మగాడి చేతిలో ఉందంటే మీరు భయపడాలి, అబ్బో వాడుకొని వదిలేస్తాడేమో, లేకపోతే నా బిడ్డకు పిల్లలు పుట్టిన తర్వాత వాడు బాధ్యత తీసుకోకపోతే పరిస్థితి ఏంది, మోజు తీరిపోయిన తర్వాత వాడు మా అమ్మాయిని వదిలేస్తే పరిస్థితి ఏందని చెప్పి బాధపడాలా. వెళ్ళింది ఒక ట్రాన్స్ తోటి, అందులోనూ అఘోరి మాతతోటి. సరే అది ఫేకా ఒరిజినల్లా కాసేపు పక్కన, నాకు అంత అవసరం లేదు మనకు. ఫేకా ఒరిజినల్లా అని స్టడీ చేసి దాని గురించి ఎంక్వైరీ పెట్టి దాన్ని బయటికి తీసి అంత అవసరం మనకు లేదు. దానివల్ల ఉపయోగం శూన్యం. నమ్మేటోళ్ళు నమ్ముతారు, ఎన్ని చెప్పినా నమ్మేటోళ్ళు నమ్ముతారు అంతే. ఎందుకంటే ఆ పరిస్థితి ఆ స్థితి అనుభవించేటోడికి తెలుస్తుంది, చెప్పినంత ఈజీగా ఏది ఉండదు.
నమ్మొద్దనే కోరుకుంటాను, బట్ అందరిని ఎడ్యుకేట్ చేయలేం కదా మనం. సో ఇక్కడ జరిగింది ఏంటంటే ఆ అఘోరి మాత ఈ అమ్మాయి రాధిక పెళ్లి చేసుకున్నా కూడా అసలు నువ్వు చెప్పాల్సిన పని లేదు. అనవసరంగా నువ్వు వచ్చి బయటపడి నలుగురిలో నువ్వు పలసనవ్వడం తప్పితే దానివల్ల నీకు వచ్చిన ఉపయోగం జీరో. నెక్స్ట్ వర్షిని తల్లిదండ్రులకు నేను ఇచ్చే క్లారిటీ, మీడియా ఛానల్స్ మీ దగ్గరకు వస్తాయి, మీరు ఏడుస్తా అంటే దాన్ని కవరేజ్ చేస్తూ ఉంటాయి, దాని ద్వారా వ్యూస్ వస్తాయి, వాళ్ళకి డబ్బులు వస్తాయి, అన్నీ వస్తాయి. మీరంత ఏడవాల్సిన అవసరం లేదు, మీరంత బాధపడాల్సిన అవసరం లేదు. మేము అట్లే బాధపడతాం, అది మా ఇష్టం. నువ్వు ఆర్డర్ చెప్పడం కంటే మీ ఇష్టం, ఇక నాకు కూడా సంబంధం లేదు. బట్ నేను చెప్పేది ఏంటంటే మీ అమ్మాయి ఒక అఘోరి ఒక ట్రాన్స్ తోటి వెళ్ళింది కాబట్టి ఇబ్బంది ఏం లేదబ్బా, మీరంతా భయపడి బాధపడకండి. ఒక 2-3 అంత మించి ఉండదు. 2-3 సంవత్సరాల్లో మీ అమ్మాయి మళ్ళీ తిరిగి వస్తుంది. శుభ్రంగా మీరు చూపించిన పిల్ల ఉన్నా లేకపోతే ఆ అమ్మాయికి నచ్చిన అబ్బాయిని చూసుకొని పెళ్లి చేసుకుంటుంది. మీ కళ్ళ ముందే పిల్లల్ని కానీ సుఖంగా ఉంటుంది. This is my open challenge అని నేను అనొచ్చు, కాకపోతే అనట్లేను, ఇది విషయం. కాబట్టి don't worry, జనాలు కొద్దిగా రిలాక్స్ అవ్వండి అబ్బా ప్లీజ్. Thank you, జై హింద్.